అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో వృషభ రాశి వారి ఇంట్లో శక్తి వెళ్లిపోతుంది. జీవితంలో పెనుమార్పులు చూడబోతున్నారు. ఈ భూమండలంలో మీరెక్కడున్నా సరే ఈ వీడియోని ఒక్కసారైనా తప్పకుండా చూడాల్సిందే. మరి వృషభ రాశి వారి జీవితంలో రాబోయేటటువంటి ఆ పెను మార్పులేంటి? వారి యొక్క జీవితంలోంచి శక్తి వెళ్లిపోవడమేంటి? ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఇలా శక్తి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలంటే మీరేం చెయ్యాలి? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి వారు చాలా చాలా తెలివిగా ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు ఎక్కువ శాతం బలశాలులుగా ఉంటారు. దారుఢ్యమైనటువంటి దేహ దారుఢ్యం కలిగి ఉంటారు. అలాగే వారి యొక్క జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా వాళ్ళు ఏ మాత్రం కూడా భయపడకుండా వాటిని ఎదుర్కోవడానికి ముందుకు వెళతారు. అంతేకాకుండా వీళ్లలో ఎక్కువ శాతం లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ వృషభ రాశి వారు ఎటువంటి సమస్యను పరిష్కరించడానికైనా సరే, అలాగే ఎంతమందినైనా ముందుకు నడిపించడానికైనా సరే వీళ్ళు ముందుంటారని చెప్పవచ్చు. మరి ఇలాంటి వృషభ రాశి వారికి ఊహించని విధంగా రాబోయేటటువంటి ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఇంట్లో నుంచి శక్తి వెళ్లిపోబోతోంది. మరి ఇంతకు అలా శక్తి వెళ్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటివి పూజల్లాంటివి వాళ్ళు చేయాలి? పరిహారాలు ఏం చేసుకోవాలి? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశివారు. ఈ వృషభ రాశి వారు చాలా వరకు కూడా వారి యొక్క జీవితంలో మంచి రోజుల్ని చూడాలి అని చెప్పి, అదృష్టవంతులు అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి అదృష్టాన్ని వాళ్ళు పొందటానికి చాలా వరకు ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటారు. అలా ప్రయత్నిస్తున్నటువంటి వృషభ రాశి వారి ఇంట్లోంచి శక్తి వెళ్ళిపోవడము అంటే ఏదో కల్పితంలా అనిపించొచ్చు, కానీ అది కల్పితం కాదు. వారి కుటుంబంలో ఉండేటటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో వారి యొక్క లైఫ్లో వారిని ముందుకు తీసుకెళ్తూ ఉంది. మరి అలాంటి పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడూ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ఉంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అదృష్ట గడియలు అనేవి వారి యొక్క జీవితాన్ని పలకరించి వారి లైఫ్ని ముందుకు తీసుకెళ్తూ చాలా వరకు వృషభ రాశి వారికి దోహదపడుతూ వస్తున్నాయి.
అలాంటి అదృష్ట గడియలన్నింటినీ వాళ్ళు క్రోడీకరించుకుని జాగ్రత్తగా వాళ్ళ పనుల్ని తిథి నక్షత్రాలు చూసుకుని మంచి చెడు సమయాలు చూసుకుని చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క మైండ్ అంతా కూడా పాజిటివిటీతో నిండిపోయి ఉండడం వల్ల, వారి ఇంట్లో కూడా పాజిటివ్ శక్తి అనేది ఉండటం వల్ల. ఇలాంటి పాజిటివ్ శక్తి అనేది ఇంట్లో ఉండడానికి కారణం ఇంట్లో నిత్యం దీపారాధన జరగడం, అలాగే ధూపదీప నైవేద్యాలతో పూజలు జరగడం. అంతేకాకుండా ఎప్పుడూ ఆ ఇంట్లో చక్కటి సువాసనాభరితమైనటువంటి అగరవత్తులు కానీ, లేదా వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా కర్పూరం, ముద్ద కర్పూరపు వాసన కానీ వస్తూ ఉండడం, ఇదంతా కూడా లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిండి ఉండడానికి, ఎప్పుడూ స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని ఉండడానికి కారణంగా చెప్పుకోవచ్చు. అలాంటి ఆ ఇంట్లో సడన్ గా నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించబోతోంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే జ్యేష్ఠాదేవి యొక్క ప్రవేశం అనేది లక్ష్మీదేవిని అక్కడ నిలబడనివ్వదు. అసలు జ్యేష్ఠాదేవి ఎలా ప్రవేశించబోతోంది ఈ వృషభ రాశి వారి జీవితంలోకి అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో ఊహించని విధంగా జ్యేష్ఠాదేవి యొక్క రాక ఈ వృషభ రాశి వారి జీవితంలో చాలా మార్పులు తీసుకురాబోతోంది. వారి ఇంట్లో నుంచి పాజిటివ్ ఎనర్జీని అంటే శక్తిని బయటకు తీసుకెళ్లబోతోంది. అలా పాజిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవడం వల్ల, అంటే శక్తి అనేది బయటకు వెళ్ళిపోవటం వల్ల జ్యేష్ఠాదేవి యొక్క ఆగమనం ఆగమనం అనేది జరుగుతుంది. తద్వారా ఊహించని పెనుమార్పులు అనేవి వృషభ రాశి వారి జీవితంలోకి వస్తాయి. అవేంటి అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల బాధలు మొదలవుతాయి. ఎన్నో సంవత్సరాలుగా ఉన్న అప్పులన్నీ తీర్చుకుని ప్రశాంతంగా ఉన్నాం అనుకున్నంతలోనే ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోవటం వల్ల అప్పుల బాధలు మొదలవుతాయి. అదృష్టం అనేది వారి నుంచి దూరమైపోతుంది. అలాగే పాజిటివిటీ తగ్గిపోవటం వల్ల వాళ్ళ ఆలోచన విధానం కూడా మారిపోతుంది. ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకుని ఆలోచించి ముందుకు వెళ్ళేటటువంటి వృషభ రాశి వారి యొక్క మైండ్ ఒక్కసారిగా మొద్దుబారిపోతుంది. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవిని ఎప్పుడూ నిత్యారాధన చేస్తూ ఉండాలి ఆ ఇంట్లో. అంతేకాకుండా మీకు ఇంకా చెప్పాలి అంటే గంగా జలాన్ని తెప్పించి ఇల్లు మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఫిల్ కాబోతోందో అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా పాజిటివిటీ ఫిల్ అవుతుంది. దాంతోపాటు మీరు వీలైనంత వరకు కనీసం రెండు రోజులకి లేదా మూడు రోజులకి ఒకసారి చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదులలో ఉప్పుని ఒక పొట్లం కట్టి ఏదో ఒక మూల పెట్టండి. ప్రతి గదిలో ఒక మూలన పెట్టండి. పెట్టేసిన తర్వాత రెండు రోజులకి మళ్ళీ ఆ ఉప్పుని తీసేసి మళ్ళీ కొత్త ఉప్పుని పెట్టండి. ఇలా చేయటం ద్వారా వీలైతే పొట్లం కట్టకుండా బౌల్లో ఎవరికీ కనిపించని చోట పెట్టుకోండి. అలా కుదరదండి అంటే కనుక పొట్లం కట్టేసి ఎవరికీ కనిపించకుండా పెట్టండి. ఇలా చేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ ఉప్పు గ్రహించేస్తుంది. దాన్ని జాగ్రత్తగా తీసేసిన తర్వాత ఫ్లష్ కింద అంటే వాటర్ కింద పెట్టేస్తే అది చక్కగా కరిగిపోయి వెళ్ళిపోతుంది బయటికి. దాన్ని ఎక్కడ మురికి కాలువలో పడేయటం, డస్ట్బిన్లో పడేయటం చేయకండి. ట్యాప్ కింద ఇలా మీ దోసిట్లో ఆ ఉప్పును పోసుకుని చేతి కింద పెట్టారంటే, అంటే ట్యాప్ కింద పెట్టారంటే అది వాటర్ తోటి అలా వెళ్ళిపోతుంది. దాని ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. తద్వారా రాబోయే పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో మీ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాల్సిన శక్తి అనేది ఎక్కడికి వెళ్ళదు. ఇంట్లోనే ఇంకా ఇంకా చాలా చక్కగా పరిడవిల్లుతుంది. అంటే పాజిటివిటీ ఇంకా ఇంకా ఫిల్ అవుతుంది. నెగిటివిటీ తగ్గిపోతున్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్లో పాజిటివిటీ ఫిల్ అవుతుంది. సో అలా ఫిల్ చేసుకోవాలి అంటే మీరు ఉప్పుతోటి ఈ పరిహారాలు తప్పకుండా చేసుకోండి. అలాగే గంగాజలంతో ఇంటిని ప్రక్షాళన చేసుకోండి. లక్ష్మీదేవిని ఎర్రని పూలతో పూజించండి. అలాగే తెల్లని మల్లెలమాల లేదా జాజులమాల లక్ష్మీదేవికి వెయ్యండి. అంతేకాకుండా ప్రతి శుక్రవారం రోజున కొబ్బరికాయను లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. కొబ్బరికాయ కొట్టండి. అంతేకాకుండా లక్ష్మీదేవికి ఇష్టమైన పరమాన్నాన్ని, పాయసాన్ని చేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోండి. ఇలా చేసుకోవటం ద్వారా నెగిటివిటీ యొక్క ఎంట్రీ అనేది జరగదు. అంటే జ్యేష్ఠాదేవి ఆగమనాన్ని లక్ష్మీదేవి సహించదు. తద్వారా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోకి రాదు. దరిద్ర దేవత మీ ఇంట్లోకి రాకపోతే మీ ఇంట్లో ఉన్న పాజిటివ్ శక్తి బయటికి పోదు. ఇలా చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని మీ ఇంట్లోనే అలాగే ఉండేలా చేసుకోవాలి. అలా చేసుకోవడం ద్వారా రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆర్థికపరమైన నష్టాలు కలగకుండా, ఆర్థికంగా మీరు వెనుకబడకుండా, అలాగే అప్పుల బాధలు మిమ్మల్ని పలకరించకుండా ఉండడంతో పాటు మీరు కొన్నటువంటి భూములు విలువ పెరగటం, షేర్ల విలువ పెరగటం, అలాగే మీకు ఇంక్రిమెంట్లు రావడం, ప్రమోషన్స్ రావడం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడం, ఇలా అనేకమైనటువంటి శుభవార్తలు మీరు వినడం జరుగుతుంది. ఎప్పుడు? పాజిటివిటీ మీ ఇంట్లో ఫిల్ అయి ఉండటం వల్ల. సో అలా ఉంచుకోవాల్సిన బాధ్యత మనదే కాబట్టి దానికి తగ్గట్టుగా చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుంటే మన ఇంట్లో శక్తి అనేది ఎక్కడికి పోకుండా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీని అలాగే ఫిల్ చేసుకుని ఉంచుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.